ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలను పాఠశాలకు పంపించేసి మా వాడు బాగా చదువుతున్నాడు అని సంబరపడిపోతున్నారు. కానీ స్కూల్లోకి వెళ్ళి చదివేది కేవలం విజ్ఞానం మాత్రమే, వాళ్ళకు వివేకం అనేది అందుతుందా? అలాగే degree తర్వాత, గ్రాడ్యుయేషన్ తర్వాత వాళ్ళు ఫేస్ చేసే ఆ కాంపిటీషన్ ఎలా ఉంటుంది, కాంపిటేటివ్ వాతావరణం అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ కావాలంటే ఎటువంటి స్కిల్స్ ఉండాలి, ఇవన్నీ ఆ స్కూల్లో దొరుకుతున్నాయా లేదా వాళ్ళు ఎటువంటి పరిశీలన చేయట్లేదు. కేవలం స్కూల్లో ఆ సిలబస్ ఫినిష్ చేస్తున్నారు, ఒక తరగతి నుండి ఇంకో తరగతికి విద్యార్థిని ప్రమోట్ చేస్తున్నారు అంతే. నిజానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఏంటి, ఒక లక్ష్యం అంటే ఏంటి, ఆ లక్ష్యాన్ని ఎందుకు పెట్టుకోవాలి, అందులో ఎవరితో పోటీ పడాలి, అందుకు ఎటువంటి క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి, ఇవన్నింటినీ కూడా Shanthalakshmi IAS academy IAS champions అనే కోర్సులో ప్రతి ఆదివారం ఆన్లైన్లో మీ ఇంటి దగ్గర ఉండే మీరు ఈ క్లాస్ వినేలాగా కోర్సును ప్రవేశపెట్టింది. ఇందులో ఒక విద్యార్థి పాఠశాల దశ నుండే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క ఫ్లేవర్ని చూడొచ్చు. తన క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళు అతని పోటీ కాదు, మొత్తం రాష్ట్రంలో దేశంలో ఉన్న విద్యార్థులందరూ తనకు పోటీ. అలా దేశం మొత్తం నుండి విద్యార్థులను ఈ బ్యాచ్లో వాళ్ళు చూస్తారు, వాళ్ళతో పోటీ పడతారు. ఇందులో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటాయి, వాళ్ళకి ఎస్సే రైటింగ్ ఉంటుంది, ఎలొక్యూషన్ ఉంటుంది, క్విజ్ కాంపిటీషన్స్ ఉంటాయి, singing, painting, hand writing improvement, ఇలా అనేక రకాల స్కిల్స్ అన్నింటిని కూడా ఈ యొక్క ఐఏఎస్ ఛాంపియన్స్లో మీకు అందించడం జరుగుతుంది. స్కూల్లో ట్రెడిషనల్ నాలెడ్జ్ని పొందితే మన ఐఏఎస్ ఛాంపియన్స్లో వాళ్ళు సొసైటీలో నిజమైన కావలసిన స్కిల్స్ నేర్చుకుంటారు. కాబట్టి 6th class నుండి అప్ టు 12th class వరకు, intermediate వరకు కూడా విద్యార్థులు ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వచ్చు. ఇది పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. సో వెంటనే కాల్ చేయండి 9000022737, Shanthalakshmi IAS academy, Hyderabad.